महबूबा, मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, నేను అయితే సమ్మక్క సారక్కకు అయితే ఇవాళ పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ వీడియో అయితే ఉంటుందన్నమాట, ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఫస్ట్ అయితే దేవుని ఇంట్లో పూజ అంతా కూడా చేసుకొని ఇంక ఇక్కడ అన్ని కూడా సర్దేసి పెట్టుకుంటున్నాను. ఇంకా మళ్ళీ ఇంకా లోపలికి వెళ్ళకుండా, అంటే దేవుని ఇంట్లో పెట్టమన్నమాట ఈ దేవుణ్ణి. ఇంకా బయట దేవుని ఇల్లు బయట ఇంకా ఇలా పీటేసి అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను నేను ముందే. మళ్ళీ ఒకసారి పెడితే ఇంకా మళ్ళీ మళ్ళీ లేవకుండా. సో ఇంకా ఫస్ట్ అన్ని సర్దేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ లేవకుండా, కాకపోతే మళ్ళీ మళ్ళీ లేవకుండా అన్ని సర్దేసి పెట్టుకున్నాను, కానీ ఏదో ఒకటి మిస్ అవుతుంది అనమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే పీట అంతా కూడా కడిగేసి ఇంకా ఇలా పసుపు రాసి ముగ్గు వేసిన తర్వాత ఇంకా అమ్మవారి ఫోటో అయితే పెడతానమాట. ఈ ఫోటో కూడా అంతకుముందేమో ఇట్లా ఎదురు ఇట్లా బొట్లు పెట్టేసి ఇంకా పెట్టేది. ఈసారి అయితే ఫోటో మా తమ్ముడు వాళ్ళైతే మొన్న మల్లన్న బోనాలు చేసినప్పుడు చూశారు కదా, ఇంకా తమ్ముడు వాళ్ళు అయితే మేడారం వెళ్ళారనమాట అక్క వాళ్ళతోటి. ఇంకా వాళ్ళు వస్తుంటే ఫోటో ఎలాగూ లేదు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళని అయితే తెమ్మంటే ఈ రోజే మార్నింగ్ వచ్చిందనమాట ఫోటో. ఇంకా మంచిగా సమ్మక్క చేసే టైంకే వచ్చిందని చెప్పేసి ఇంకా హ్యాపీగా నేనైతే మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా ఫోటో అయితే తీసుకురమ్మంటే వాడు తీసుకొచ్చాడు. ఇంకా ఆ ఫోటో పెట్టేసి అయితే ఇంకా నేను పూజ అయితే చేసుకుంటాను అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది పూజ. ఇంక ఇలా ఫస్ట్ అయితే కొంచెం వాటర్ జల్లి పీట అంతా కూడా కడిగేసిన తర్వాత ఇంక ఇలా పసుపు రాసేసి ఇంకా ముగ్గు అయితే వేసేసి పసుపు కుంకుమ అన్నీ కూడా వేసేసి ఇంకా ఫస్ట్ అయితే ఫోటోకి గంధం బొట్టు పెట్టేసి ఇంకా అక్కడైతే పెడతానన్నమాట. ఇంకా ఫ్లవర్స్ అయితే ఫుల్గా లేవన్నమాట. ఇంకా ఇంటి ముందు ఉన్నాయి కొన్ని అయితే అవి పెట్టేస్తున్నాను. ఎక్కువ లేవు అసలు ఫ్లవర్స్ అయితే అన్నీ తీసేశారనమాట. ఇంకా ఉన్నవి పెడదామని చెప్పేసి ఇంకా కొన్ని దేవుని ఇంట్లో పెట్టేశాను. అలాగే ఇంకా కొన్ని ఇక్కడ ఫోటో దగ్గర పెట్టేశాను. ఇంకా పిల్లలు ఎలాగూ స్కూల్కి వెళ్ళారు, బావ ఆఫీస్కి వెళ్ళాడు, నేను ఒక్కదాన్నే అనమాట. ఇంకా చిన్నగా నెమ్మదిగా చేసుకుందామని చెప్పేసి ఇంకా పనులన్నీ కంప్లీట్ అయ్యాక ఇంకా నిదానంగా నా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక వీడియో తీయాలంటే చాలా కష్టం ఉంటుంది, అది ఎవరికి అర్థం కాదు. ఇలా తీస్తారు అలా పెడతారు అనుకుంటారు, కానీ అలా ఈజీగా ఉండదు వీడియో తీయడం, ఎడిట్ చేయడం, అలాగే ఇంకా అప్లోడ్ చేయడం. అప్లోడ్ చేసినా కూడా ఒక్కొక్కసారి వ్యూస్ అసలు నాకైతే వ్యూస్ అసలు రావట్లేదు అనమాట. ఎంత మంచి వీడియోస్ పెట్టినా కూడా వ్యూస్ అయితే రావట్లేదు, కొంచెం బాధ అనిపిస్తుంది. కాకపోతే నాకు యూట్యూబ్ అనేది అలవాటు అవడం వల్ల నేను ఇంకా వ్యూస్ వచ్చినా రాకపోయినా నాకు ఒక మెమొరీ లాగా ఉంటుందని చెప్పేసి ఇంకా కంటిన్యూగా పెడుతూనే ఉన్నాను అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే ఇంక ఎలాంటి వీడియోస్ చేయాలనేది కూడా కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ ఫోటోకి అయితే గంధం బొట్టు పెట్టేసి ఇంక ఇక్కడనైతే పెడుతున్నాను అనమాట. సో మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మన దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా బ్లౌజ్ కూడా ఆఫర్స్ పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ వీడియో అయితే ఇంకా మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇంక ఇక్కడ ఫ్లవర్స్ అయితే వైట్ ఫ్లవర్స్ అలాగే రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అవే పెడుతున్నాను. ఇంకా పైన 3 రోజెస్ పెట్టేసి ఇంకా వైట్ ఫ్లవర్స్ అయితే కింద పెడుతున్నాను అనమాట. అవి కూడా ఇలా ముడుచుకొని ముడుచుకొని ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా అంత నీట్గా ఏం లేవన్నమాట. ఇప్పుడు చలికాలం కదా, పువ్వులు అంత క్లియర్గా పుయ్యట్లేదు. కాకపోతే ఇంకా ఉన్నవే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ ఇంకా ఫోటో దగ్గర అన్నీ కూడా సర్దేసిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే బెల్లం బుట్టలు ఉంటాయి కదా, బెల్లం బుట్టలకు కూడా ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టేస్తున్నాను అనమాట. నేను చిన్న చిన్న బెల్లం బుట్టలు అయితే తీసుకున్నాను అనమాట. అంటే బంగారం అవైతే పావు కిలో పావు కిలో అవి చిన్నగా క్యూట్గా బాగున్నాయి. ఇంకా అందుకోసమే ఇంకా అవైతే తీసుకున్నాను. ఇంకా దీపాలు అవన్నీ కూడా నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కంటిన్యూ చేస్తాను చూసేయండి, కొంచెం స్పీడ్లో పెట్టేస్తాను చూడండి.
ఇలా ఏదైనా పండుగ చేసుకున్నప్పుడు ఇంట్లో అందరు ఉంటే బాగుండేది కదా. ఇంకా అత్తమ్మ అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా తనైతే రానందనమాట. అందుకోసమే ఇంకా నేనే చేసుకుంటున్నాను. ఇంకా
బుధవారం రోజు అది మల్లన్న బోనాలు చేశాను కదా, ఇంక ఈరోజు శుక్రవారం రోజు వ్లాగ్ అనమాట. శుక్రవారం రోజు అయితే ఇంకా నేను సమ్మక్క సారక్క అయితే చేస్తున్నాను అనమాట. అంటే మేము కోడిని కట్ చేయడం అయితే ఏముండదు అనమాట. నార్మల్గా ఇలా పూజ చేసుకోవడమే. చాలామంది అయితే బట్టలు పెట్టేసి ఇంకా కోడిని అలాగే ఎగ్గు పెడతారనమాట, తల్లికి పిల్లకు అని చెప్పేసి కోడిని అలాగే కోడిగుడ్డు అవి పెడతారు. నేనైతే ఇంకా మా అత్తమ్మ చెప్పిన విధంగా నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటాను అనమాట. నార్మల్గా పూజ చేసుకోవడమే. ఇంకా దేవుడి ఫోటో పెట్టేసి ఇంక ఇలా దీపాలు పెట్టేసుకొని ఇంకా పువ్వులు పెట్టేసి పసుపు కుంకుమలు అలాగే 2 కొబ్బరికాయలు 2 బెల్లం బుట్టలు ఇవన్నీ కూడా పెట్టుకుంటాను అనమాట. 2 అంటే బంగారానికి కూడా పసుపు కుంకుమ పెట్టేసి అలాగే కొబ్బరికాయలకు కూడా పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా నేనైతే కొబ్బరికాయలు కొట్టేసుకోవడమే, మొక్కేసుకొని ఇంకా ధూపం అవన్నీ పెట్టేసి ఇంకా పెట్టేయడమే, అంతే అండి. సింపుల్గా చేసేసుకుంటాము. చాలా వరకు అయితే కొందరు ఎదురుచి కోడిని కూడా కట్ చేసుకుంటారు. మేమైతే ఎప్పుడు కూడా ఇలా చేయలేదు, అంటే అత్తమ్మ కూడా అలా చేయలేదు. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడే కట్ చేసుకుంటాం అనమాట. ఇంట్లో అయితే కట్ చేసుకోము. అక్కడికి వెళ్ళినప్పుడు అంటే మేడారం అయినా మొదటికైనా ఇక్కడ రాగపురం అని ఉంటుంది, అక్కడికైనా వెళ్ళినా కూడా కోడిని అయితే కట్ చేసుకుంటాం అనమాట. ఇక్కడైతే ఇంట్లో అయితే చెయ్యము ఎప్పుడు కూడాను. ఇంకా అత్తమ్మ అదే విధంగా చేసింది, నేను కూడా అదే విధంగా చేస్తున్నాను. ఇంక ఇక్కడ బంగారానికి అయితే బొట్టు పెట్టేసి ఇంకా అమ్మవారికి సమ్మక్కకు పసుపు కుంకుమ అలాగే సారక్కకి పసుపు కుంకుమ పెట్టేశాను. ఇంక ఇక్కడ చెరొకటి కొబ్బరికాయ కూడా పెట్టేసి ఇంకా సింపుల్గా దీపం వెలిగించుకొని ఇంకా ధూపం పెట్టేసి ఇంకా కొబ్బరికాయలు కొట్టేయడమే. చాలా సింపుల్గా చేసుకుంటాను అనమాట ఇలా అయితే ఎవ్రీ ఇయర్ కూడాను. ఇంకా తమ్ముడు వాళ్ళు కూడా మార్నింగ్ వచ్చారనమాట, మేడారం వెళ్ళి వచ్చారు. ఇంకా వాళ్ళందరూ ఫ్రెష్ అప్ అయ్యి అందరికీ కూడా దోశలు వేసిస్తే ఇంకా వాళ్ళైతే తిని హైదరాబాద్కి రిటర్న్ అయ్యారనమాట. ఇంకా అక్క వాళ్ళ కొడుకు అలాగే తమ్ముడు ఇంకా సందీప్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు, ఇంకా బావ ఆఫీస్కి వెళ్ళిపోయాడు, పిల్లలు కూడా ఇంకా స్కూల్కి వెళ్ళారు. కాబట్టి ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత నిదానంగా పని చేసుకొని ఇంకా నేను ఈ పని అంతా అయిపోయేసరికి నాకైతే 12:30 1 అయిందనమాట. చూసారా, అన్నీ లేవకుండా అన్నీ పెట్టుకున్నాను అనుకున్నాను కానీ ఏదో ఒకటి మర్చిపోయాను అనమాట. ఏంటంటే అక్కడ అగ్గిపెట్టె మర్చిపోయాను, అలాగే హారతి ఇవ్వడానికి అది మర్చిపోయాను అనమాట. ఇంకా అవి మళ్ళీ వెళ్ళి తెచ్చుకున్నాను. ఇలా అసలు లేవకుండా చేసుకోవాలనుకుంటాను కానీ ఏదో ఒకటి మర్చిపోతాను అనమాట. సో ఇంకా అన్నీ కూడా తెచ్చుకొని ఇలా దీపం అయితే వెలిగించుకుంటాను అనమాట. ఇంకా ఆల్రెడీ దేవుని ఇంట్లో తులసమ్మ దగ్గర ఆల్రెడీ ఫస్టే పెట్టేసి ఇంక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. సో ఇంకా అంతే అండి, సింపుల్. ఇంక ఇక్కడ ఇలా పెట్టేసుకొని ధూపం వేసాను, ఇంకా హారతి ఇవ్వడమే అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది. సో మీరు ఎలా చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. మన దాంట్లో ఇంకా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అలాగే మీషో కంటెంట్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయన్నమాట. డ్రెస్ రివ్యూస్ కూడా తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంకెలాంటి వీడియోస్ చేయాలనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేను మొత్తం అయిపోయాక కూడా దగ్గర నుండి కూడా చూపిస్తాను, చూసేయండి. సో ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ కొన్ని తమ్నేల్స్ కోసం అయితే నేను ఇలా ఫ్రంట్ కెమెరా పెట్టేసుకొని ఇంక ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నాను. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా చేసుకుంటారనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఫోటో చూడండి ఎలా ఉంది. ఇంక ఇలా సింపుల్గా ఇలా అన్నీ కూడా పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ఇంతవరకు వీడియో చూసారు కదా, తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా నాతో పాటు షేర్ చేసుకోండి. ఓకేనా friends, thank you for watching this video. అలాగే మీలో మేడారం వెళ్ళిన వాళ్ళు ఉంటే కూడా కామెంట్ చేయండి.